విద్యారంగానికి నిధులు కేటాయించని బడ్జెట్ను, నిరుద్యోగ సమస్య పరిష్కరించని బడ్జెట్ను, రైతాంగాన్ని కార్పొరేటీకరణ చేసే బడ్జెట్ను, వ్యవసాయ కూలీలకు అన్యాయం చేసిన బడ్జెట్ను, డౌన్ డౌన్ మోడీ బడ్జెట్ను, దేశ సంపదను కార్పొరేట్ శక్తులు తాకట్టు పెట్టిన బడ్జెట్ను, రైతాంగానికి వ్యతిరేకమైన బడ్జెట్ను, రైతాంగానికి వ్యతిరేకమైన బడ్జెట్ను Down down Modi, down down Modi, Zindabad, Zindabad.
వ్యతిరేకించండి.
Down down Modi, down down Modi, down down Modi.
Down down Modi. పేద ప్రజలపై భారాలు మోపే కేంద్ర బడ్జెట్, ప్రజా వ్యతిరేక బడ్జెట్, ప్రజా వ్యతిరేక బడ్జెట్, ప్రజా వ్యతిరేక budget. Down down Modi, down down Modi, down down Modi, down down Modi, down down Modi.
పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అధికార పార్టీ ప్రధానమంత్రితో సహా గొప్పగా వారికి వారే అభినందించుకుంటా ఉన్నారు. ఇదంతా అభివృద్ధి బడ్జెట్ అని చెప్పి వికసిత భారత్కి ఇది చాలా దారులేస్తుందని చెప్పేసి అలా గొప్పగా చెబుతా ఉన్నారు. కానీ ముఖ్యంగా మధ్యతరగతి వర్గాలకి పెద్ద ఊరట కలిగిందని చెప్పేసి, ఉద్యోగులకు బాగా ఊరట అని చెప్పేసి చాలా గొప్పగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ చాలా అంకెల గారడి బడ్జెట్ ఇది. ఇంకో మాట చెప్పాలంటే ఇప్పుడు దగ్గరలో ఉన్న ఢిల్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, కొద్ది నెలల్లో వచ్చేటువంటి బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేటాయింపులు కేటాయించిన బడ్జెట్ లాగా ఉంది ఇది. ఇది స్థూలంగా చెప్పాలని చెప్పంటే ఇది పూర్తిగా కార్పొరేట్ అనుకూల బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ పేర్కొన్న దాంట్లో 50,65,000 కోట్లతో పెట్టిన బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేవలం 1,71,000 కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే వ్యవసాయ రంగానికి మాత్రమే కాదు, వ్యవసాయ రంగానికి అనుబంధ పరిశ్రమలకు అని చెప్పి కూడా దాంట్లో కలిపారు. ఈ దేశ అత్యంత ప్రాముఖ్యత ఇవ్వాల్సినటువంటి విద్యా రంగానికి కేవలం 1,28,000 కోట్లు మాత్రమే కేటాయించారు. ముఖ్యంగా చాలా అందరికీ అవసరమైనటువంటి వైద్య రంగానికి చూస్తే 98,000 కోట్లే కేటాయించారు.
రక్షణ రంగానికి 5 లక్షల కోట్లు కేటాయించారు. హోమ్ డిపార్ట్మెంట్ దాదాపు 2.5 లక్షల కోట్లపై కేటాయించారు. అంటే విద్యకి, వైద్యానికి, సాధారణ ప్రజలకి, పేదలకు ఉపయోగపడే వాటి మీద మాత్రం ప్రభుత్వం కేటాయింపులు ఏమాత్రం పెంచలేదు. పెంచకపోగా బడ్జెట్ పెరిగినప్పటికీ కూడా కేటాయింపులు మాత్రం పెరగకుండా పోయినాయి. గత ధరలతో పోల్చుకుంటే ఇంకా బడ్జెట్ తగ్గినట్టుగా భావించాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఈ బడ్జెట్ కూడా పూర్తిగా దీంట్లో 100% బీమా రంగంలోకి, ఇన్సూరెన్స్ రంగంలోకి 100% విదేశీ పెట్టుబడుల్ని ప్రభుత్వం వీలు కల్పించేలాగా బడ్జెట్లో రూపొందించింది. అంటే మన ఎల్ఐసీలు చాలా లాభాలు ఉన్నటువంటి ఎల్ఐసీలు దెబ్బతినే అవకాశం ఉంది. మొత్తం బీమా రంగంలోకి విదేశీ పెట్టుబడులు వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది రాబోయే కాలంలో ఇప్పటికీ చాలా లాభంలో ఉండి దేశం దాదాపు ప్రపంచంలోనే అత్యంత నెంబర్ 1గా ఉన్నటువంటి మన ఎల్ఐసి బీమా రంగం దెబ్బతినే అవకాశం ఉంది. ప్రత్యక్షంగా పరోక్షంగా 7 లక్షల మంది పైగా దీని ఉపాధి పొందుతూ ఉన్నారు. దాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఈ బడ్జెట్లో అవపడింది. ఇదే కాకుండా పూర్తిగా కార్పొరేటీకరణ చేసడం కోసం ప్రభుత్వ రంగ సంస్థలకి వాళ్ళ బడ్జెట్లో కేటాయింపులు తగ్గించారు. దీని అర్థం ఏంటంటే కేటాయింపులు తగ్గించడం వల్ల రాబోయే కాలంలో వాటిని దివాలా తీపిచ్చి అమ్మటం కోసం ప్రయత్నం చేస్తారన్నమాట. అంటే ఉపాధికి, నిరుద్యోగ సమస్య పరిష్కారం చూపెట్టకపోగా, పరిశ్రమ నెలకొల్పే ప్రయత్నం చేయకపోగా ప్రభుత్వ రంగానికి కేటాయింపులు తగ్గించడం వల్ల నిరుద్యోగం పెరిగే అవకాశం ఉంది, ఉన్న ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగాన్ని అమ్మటం కోసం ఈ దీంట్లో పథకం ఉందని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నిజం చెప్పాలంటే చాలా గొప్పగా మధ్యతరగతి వర్గానికి ఊరటని చెప్పి అంటున్నారు. కానీ ఇవాళ వేతనాలు పోల్చుకుంటే నిజ వేతనాలు చూసినట్టయితే 2017-18 సంవత్సరం నాటి జీతాల కంటే తక్కువ ఉన్నాయి జీతాలు. వేతనాలు పడిపోయినాయి. పడిపోయిన దాని నుంచి ప్రభుత్వం గొప్పగా 12 లక్షల వరకు ట్యాక్స్ మినహాయింపు అంటున్నారు. కానీ 4 లక్షల వరకే జీరో ట్యాక్స్ ఉంటుంది. 4 నుంచి 8 లక్షల దాకా అయితే 5% తను పన్ను కట్టాలి. 8 నుంచి 12% అయితే 10% పన్ను కట్టాలి. కానీ బయటికి మొత్తం అన్ని కలిపి 12 లక్షల వరకు ట్యాక్స్ లేదని చెప్పి అంటున్నారు. ఇది ఒక మాయాజాలం. అత్యంత పెద్ద దోపిడీ దేశంలో పెట్రోల్ డీజిల్ మీద అంతర్జాతీయ మార్కెట్లో ధరలు తగ్గినప్పటికీ కూడా యుక్రెయిన్ యుద్ధం పుణ్యమా అని చెప్పి మనం రష్యా దగ్గర తక్కువ 30% తక్కువతో మనం రేటు తగ్గించి రష్యా మనకి క్రూడ్ ఆయిల్ సరఫరా చేస్తే దాన్ని మనం రిపేర్ చేసి దాన్ని మనం విదేశాలకు అమ్ముకున్నాం. ఆయిల్ మన దేశ ఆయిల్ కంపెనీలు మొత్తం కూడా ప్రభుత్వ సహాయంతో రష్యా దగ్గర తక్కువ రేటుకి ఆయిల్ కొనుక్కొచ్చి ఇక్కడ రిఫైనరీ చేసి బయట దేశాలకు అమ్ముకొని వాళ్ళ వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తే ఈ దేశ ప్రజలు మొత్తం ధర తగ్గించకుండా పెంచుకుంటూ వచ్చారు. అందుకే దీన్ని జిఎస్టీ పరిధి పట్టరావడం లేదు. ఆయిల్ ధరలు తగ్గించలేదు, జిఎస్టీ పరిధిలో పట్టరాలేదు.
అందుకనే ప్రభుత్వం ఉపాధి హామీకి నిధులు పెంచలేదు. గ్రామీణాభివృద్ధికి కేవలం 2,60,000 కోట్లు మాత్రమే కేటాయించారు. గొప్పగా జల జీవన పథకం అని చెప్పి అంటున్నారు. గత బడ్జెట్లో కేటాయించిన దాంట్లో 44,000 కోట్లు ఇప్పటిదాకా ఖర్చే పెట్టలేదు. అంటే కేటాయింపులు కేటాయించడమే కాదు, కేటాయించిన దాన్ని ఖర్చు పెట్టకుండా దాని నిధులు మళ్లించడం కానీ ఖర్చు పెట్టకుండా ఉండటం కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలు ఇంకో భాగం ఉంది. అందుకే ఇది రాబోయే కాలంలో కార్పొరేట్ రంగానికి బాగా లాభం జరిగే విధంగా, ప్రభుత్వ రంగ సంస్థలను దెబ్బతీసే విధంగా వ్యవసాయ రంగానికి ఏం చేయలేదు. ఇవాళ రైతాంగం పోరాడుతూ ఉంది. కనీస మద్దతు ధరల గురించి కానీ, గిట్టుబాటు ధరల గురించి కానీ వ్యవసాయ రంగానికి ప్రభుత్వం మద్దతు ఎటువంటి మద్దతు ఇచ్చినట్టుగా దీంట్లో అవపట్టలేదు. నిధులు కేటాయింపులు కూడా పెరగలేదు దీంట్లో. అంటే వ్యవసాయ రంగాన్ని దివాళా దించే ప్రయత్నం అవపడతా ఉంది. అందుకే ఈ బడ్జెట్ ఏ కోణంలో చూసినప్పటికీ కూడా ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక బడ్జెట్ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇవాళ బీజేపీ పాలిత రాష్ట్రాలు కేటాయింపులు పెంచారు. బీహార్కి ఇవాళ ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్కి పెద్ద ఎత్తున కేటాయింపులు చేశారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ బీజేపీ కూటమి ఉంది, ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఒక టీడీపీ మద్దతు అవసరం ఉంది కాబట్టి దానికి పోలవరానికి 5,000 కోట్లు కేటాయించారు ఈ బడ్జెట్లో. దాని నిధులు పెంచారు. కానీ మిగతా రాష్ట్రాలు ఎక్కడ పెంచినట్టుగా లేదు. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి చూస్తే తెలంగాణకి ఇటీవల ముఖ్యమంత్రిగా దాదాపు పలు దఫాలు ఢిల్లీ పోయాడు. 50,000 కోట్లు కావాలని సాయం అడిగాడు. కేటాయించినట్టు ఏమీ లేదు. అసలు ఒక్క పథకం కూడా కేటాయించినట్టు లేదు. మన ఖమ్మం జిల్లాకు సంబంధించి Bhadrachalam to Kovur railway line ఎప్పటి నుంచో ఉంది. మనం చాలా కాలంగా పోరాటం చేస్తే ప్రభుత్వం దాన్ని మంజూరు చేసింది. సరేలకు నిధులు కేటాయించే తప్ప ఇప్పటిదాకా ముందుకు పోతాను కేటాయింపులు దానికి ఏం లేవు. అట్లాగే జాతీయ రహదారులు ఖమ్మం జిల్లాకు సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించి కానీ ఒక్క అభివృద్ధి పథకం కూడా ఈ బడ్జెట్లో లేదు. కనీసం ప్రకటన కూడా చేయలేదు. ఈ రకంగా ఈ బడ్జెట్ తెలంగాణకు పూర్తిగా అన్యాయం చేసింది, ఖమ్మం జిల్లాకి మరీ అన్యాయం చేసింది. అట్లాగే దేశంలో సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి, కార్మికులకి, వ్యవసాయ కార్మికులకి ఎవరికి కూడా ఇది ఏమాత్రం కూడా ఈ బడ్జెట్ ఉపశమనం కలిగించేలాగా లేదు. ఇది కార్పొరేట్ల బడ్జెట్, ఇది పెట్టుబడిదారుల బడ్జెట్, అంతర్జాతీయ పెట్టుబడులు రావడం కోసం పెట్టిన బడ్జెట్. వికసిత భారత్ పేరుతో ఇవాళ విదేశీ పెట్టుబడులను దేశంలో రప్పించి ఇవాళ ప్రభుత్వ రంగాన్ని కట్టబెట్టి దోచిపెట్టే బడ్జెట్ కాబట్టి దీన్ని తిరస్కరించాలని చెప్పేసి, ఈ బడ్జెట్లో సవరింపులు చేయాలని చెప్పేసి, ఈ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధుల్ని ఇవ్వడంతో పాటు తెలంగాణ విభజన చట్టంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఆనాడు వాగ్దానం చేసి హామీ ఇచ్చారు. దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే జాతీయ రహదారులు కానివ్వండి, రైల్వే లైన్లు కానివ్వండి, ఎప్పుడో దాదాపు 30-40 ఏళ్ల క్రితం ఖమ్మం జిల్లాలో చింతకాని దగ్గర ఆనాడు కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి జలగం వెంగళరావు గారు ఖమ్మం జిల్లాకి స్లీపర్ కోచ్ ఫ్యాక్టరీని ఇక్కడ ఆయన శంకుస్థాపన చేశాడు. ఆర్థిక మంత్రిగా, వాణిజ్య శాఖ మంత్రిగా, పరిశ్రమల మంత్రిగా చేశాడు. ఇప్పటిదాకా గతి అది లేదు. అందుకని ఖమ్మం జిల్లాకి ఏ ఒక్క పరిశ్రమ కూడా లేదు కాబట్టి ప్రభుత్వం ఈ బడ్జెట్లో సవరింపులు చేయాలి. ఖమ్మం జిల్లాలో పరిశ్రమలకు ఊపునిచ్చే విధంగా బడ్జెట్లో కేటాయింపులు చేయాలని చెప్పేసి, పోతూ ఉండాలని చెప్పేసి, అట్లాగే దీన్ని సవరింపులు చేయాలని చెప్పేసి, విద్యా వైద్య రంగాలకి బడ్జెట్లో 10% నిధులు కేటాయించాలని చెప్పేసి, నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యే విధంగా, ఉపాధి కల్పించే విధంగా, పరిశ్రమలు నెలకొల్పే విధంగా బడ్జెట్ మార్పులు చేయాలని చెప్పేసి, రైతుల గిట్టుబాటు ధరలు, మద్దతు ధరల చట్టం వచ్చే విధంగా ఈ బడ్జెట్లో రూపకల్పన చేయాలని చెప్పి, ఆ సవరింపులు చేసేదాకా ప్రజలు ఉద్యమించాలని చెప్పేసి CPM పార్టీగా ఈ ప్రభుత్వ చర్యలను ఖండిస్తూ మార్పులు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మార్పుల కోసం మరి రాబోయే కాలంలో ఈ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా CPM పార్టీ ఈ బడ్జెట్ సవరింపుల కోసం కూడా పోరాటం చేస్తున్నామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.